శ్రోతలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మా ఊరి దేవుడు అందాల రాముడు అని అందరం అనుకుంటాం. అటువంటి రామభక్తురాలి కథని ఈరోజు మీకు వినిపించబోతున్నాను. కథ పేరు అభికాంక్ష. రచన శ్రీమతి మణి వడ్లమాని గారు. ఈ కథని జనవరి మార్చ్ 2023వ సంవత్సరంలో మధురవాణి.comలో ప్రచురించారు. కథలోకి వెళ్ళబోయే ముందు ఇప్పటిదాకా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫోన్ మోగింది. పుస్తకం చదువుతున్న మైథిలి ఆ శబ్దానికి ఉలిక్కిపడింది. ఫోన్ తీసి హలో అంది. అవతల నుంచి వాళ్ళు అడిగిన దానికి అవును నేనేనండి. మళ్ళీ అవతల నుంచి వాళ్ళు అడిగిన దానికి జవాబుగా సరే అలాగే, ఇదిగో ఇప్పుడే అడ్రస్ వాట్సాప్ చేస్తాను అని పెట్టేసింది. 2 రోజులు గడిచాయి. మూడో రోజున కొరియర్ వచ్చింది. విప్పి చూసింది మైథిలి. పసుపు బట్టలో కట్టి ఉంచిన రామకోటి పుస్తకాలు చాలా పాతపడిపోయి శిథిలావస్థలో ఉన్నాయి. ఎవరు వ్రాశారో పేరు కనిపించలేదు. అక్షరాలు అలుముకుపోయి ఉన్నాయి. ఒక్క క్షణం అర్థం కాలేదు. కానీ బాగా తెలిసినట్లుంది. ఒక పుస్తకం తీసి జాగ్రత్తగా అటూ ఇటూ తిప్పి చూసింది. ముట్టుకుంటే పొడిపొడిగా రాలేట్టున్నాయి. గళ్ళు కొట్టి ఉన్న ఆ నోట్బుక్కి 4 మూలలా పసుపు రాసి ముందు వెనుక మధ్యలో కుంకుమ బొట్టు పెట్టి ఉంది. కానీ ఇది ఇది అవును, ఈ వాసన ఎన్నెన్నో జ్ఞాపకాలను గుర్తు చేస్తోంది. మెదడు పొరల్లోని అరల్లోంచి తెరలు తెరలుగా అవి పొంగుతున్నాయి. పుస్తకం మధ్యలో భద్రంగా మడతపెట్టిన ఆ 2 పేజీలు చదివాక అనిపించింది, మనసులో దాగిన విషయాన్ని రాసుకున్న ఆ 2 కళ్ళకీ తెలియదేమో మరో జత కళ్ళు ఇలా చదివేస్తుందని. తప్పని తెలుసు, కాని కుతూహలం హద్దులు చెరిపేసింది. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతయా పతయే నమః. శ్లోకం లీలగా మైథిలి చెవిలో వినిపిస్తోంది. అది ఆమెకి బాగా పరిచయం ఉన్న గొంతు.
హే హే, భలే భలే మమ్మీ, ఇంకా చెప్పు, ఆ ఊర్లో ఏముంటాయి అని ఒకటే ప్రశ్నల బాణాలు సంధించేస్తున్నారు. ఇంటి నుంచి పొద్దున్నే బయలుదేరారు. సాయంత్రం 3-4 కల్లా చేరిపోతారు. ఆ మరునాడు పొద్దున్నే కార్యక్రమం కానిచ్చేసుకుని మళ్లీ తిరుగు ప్రయాణం పెట్టుకున్నారు. సోమవారం నుంచి మళ్లీ రొటీన్ మొదలు. అందుకని అలా ప్లాన్ చేసుకున్నారు. మైథిలి సాకేత్లు డ్రైవర్ని పెట్టుకున్నారు. ఊర్లో ఏదైనా పనుంటే సాయంగా ఉంటాడని. పైగా అతను ఆ ప్రాంతం వాడు అవడం మరో అడ్వాంటేజ్. హైవే మీద ఉన్న పెద్ద రెస్టారెంట్లో కడుపు నిండా బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరారు. పిల్లలు కబుర్లు చెప్పుకుంటున్నారు. సాకేత్ డ్రైవర్ మాట్లాడుకుంటున్నారు. మైథిలి కళ్ళు మూసుకుంది. కారు ముందుకి, ఆలోచనలు వెనక్కి వెళ్ళాయి. మధ్య మధ్యలో మాటిమాటికి ఆ బ్యాగ్ వంకే చూసుకుంటోంది. ఒక చిన్న పిల్లవాడిని కూర్చోపెట్టినట్లుగా ఉంది. కొత్త వెదురు గంపలో మామిడి ఆకుల మధ్యలో పసుపుగుడ్డ చుట్టి ఉన్న మూట, దానిపైన శ్రీరాముడి ఫోటో పెట్టింది. ఇష్టమైన వాళ్ల కోసం చేసేది ఏదైనా మన నమ్మకాలతో పని ఉండదు అనుకుంది మైథిలి. వెళ్లే దారిలో ఒక పెద్ద వినాయకుడి గుడి, ఇంకొంచెం ముందుకు వెళ్ళి సుబ్రహ్మణ్యస్వామి గుడి చూసుకున్నారు. సాయంత్రానికల్లా మామిడాడకి చేరుకున్నారు. కొబ్బరి తోటలు, మామిడి తోపులు, వాటి మధ్యలో వరి పొలాలు, ఆ గట్ల మీద బంతిచేలు, చేమంతి మొక్కలు, గోదావరి పిల్ల కాలువలతో ఆహ్లాదకరమైన వాతావరణం. మరో 10 రోజుల్లో సంక్రాంతి వస్తోందేమో. ఆ హేమంత శోభతో అందంగా కనిపిస్తోంది. ఊర్లోని బస్టాప్ దగ్గర వీళ్లని రిసీవ్ చేసుకునేందుకు ఒక మనిషిని పంపించారు. సాకేత్ అతనితో ఫోన్లో టచ్లోనే ఉన్నారు. వచ్చినతను ముందు బైక్ మీద వెళుతూ ఉంటే వీళ్ల కారు అతన్ని అనుసరించింది. సూర్యనారాయణమూర్తి గుడికి ఎదురుగా ఉన్న ఇల్లు. రండమ్మా రండి, నిన్నెప్పుడో చిన్నతనంలో చూశాను అంటూ కామేశ్వరరావు, భార్య శ్యామలాంబ కూడా ఆప్యాయంగా వీళ్లను పలకరించి లోపలికి తీసుకుని వెళ్లారు. ముందు పిల్లలిద్దరూ బెరుగ్గా ఉన్నా ఆ తరువాత ఆవిడతో కూడా కూడా తిరుగుతూ కబుర్లు చెప్తున్నారు. మైథిలి లేచి వెళ్ళి ఇల్లంతా కలియ తిరిగింది. చక్కటి పెంకుటిల్లు, వరండాలో మడత కుర్చీలు, ఆ పక్కన విసనకర్రలు, ఇంటి ముందు అరుగులు, వాకిట్లో పేడ కల్లాబులు, చక్కటి ముగ్గులు. ఇంటి లోపలికెళితే మధ్యలో ఖాళీ ప్రదేశం, చుట్టూరు స్తంభాలు.
అదే దానినే మండువా ఇల్లంటారు. టేకు తలుపులు, వాటికి గడీలు, గొళ్ళాలు, గుమ్మాలకు పసుపు పచ్చ అలంకారాలు, గోడలకు వేళ్లాడుతూ పాత ఫోటోస్, కొన్నిటిలో మొహాలు చెరిగిపోయి ఉన్నాయి. పడక గదిలో ఎత్తైన పందిరి మంచం. అంత ఎత్తు ఎలా ఎక్కుతారో నవ్వుకుంది. తళతళ మెరిసిపోతూ కనిపించే ఇత్తడి రాగి సామాన్లు, ఆ పక్కన బియ్యపు బస్తాలు, పచ్చడి జాడీలు, పెరట్లో తులసమ్మ, మంచినీళ్ల నుయ్యి, కనకాంబరం, నిత్యమల్లి, పారిజాతం, ముద్దమందారం పూల మొక్కలతో పాటు అరటి, జామ చెట్లు, ఎత్తుగా కొబ్బరి, పనస చెట్టు, వేప చెట్టు ఉన్నాయి. నూతి దగ్గర మందారం చెట్టు చూడగానే మైథిలికి చిన్నతనపు జ్ఞాపకం ఏదో ఓ మెరుపులా మెరిసింది. వేడివేడిగా ఆవిడ పెట్టిన కమ్మటి భోజనం తినేసి అలసిపోయారేమో, రాత్రి తొందరగానే పడుకున్నారు. తెల్లవారుజామున 4 గంటలకే గుడిలోంచి సూర్యస్తోత్రంతో పాటు తిరుప్పావై వినిపిస్తోంది. మైథిలి లేచి సంప్రదాయంగా పట్టుచీర కట్టుకుని వచ్చింది. సాకేత్ కూడా పిల్లల్ని తయారు చేసి తను కూడా రెడీ అయి వచ్చాడు. అందరూ పట్టుబట్టలతో సంప్రదాయంగా ఉన్నారు. శ్రీరామచంద్రునికి ఇష్టమైనది హేమంత ఋతువు అని వాల్మీకి మహర్షి Ramayanam లో చెప్పారు. చాలా పవిత్రమైన మాసంలో తెచ్చావు ఈ రామకోటి పుస్తకాలని. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతక నాశనం అన్నారు ఆయన. ఇంతలో సన్నాయి మేళం వినిపించింది. ఈ రామకోటి వ్రాసిన పుస్తకాలని పల్లకీలో పెట్టి మేళతాళాలతో తీసుకుని వెళదామని అనుకున్నారు. ఇదో ఉత్సవం. రకరకాలుగా భగవంతుణ్ణి ఆరాధిస్తారు. ఇది కూడా అలాంటిదే అన్నారావిడ రెండు చేతులు జోడిస్తూ. అందరూ ఆ పల్లకీ వెనకాల వెళ్లారు. వీళ్లతో పాటుగా ఆ ఊర్లో కొంతమంది వచ్చారు. ఎంతో వైభవంగా జరుగుతోంది అంటూ మామగారికి లైవ్ వీడియో చూపిస్తున్నాడు సాకేత్. నడుస్తూ గుడి దగ్గరకు చేరుకున్నారు. 9 అంతస్తులతో ఆకాశాన్ని తాకుతున్నట్లుండే గోపురాన్ని చూసి ఆశ్చర్యపోయారు. అప్పుడాయన అన్నారు, వీటి మీద రామాయణ ఘట్టాలే కాదు, మహాభారత భాగవత దృశ్యాలను కళ్లకు కట్టినట్లుగా మలచిన దృశ్యాలు ఉన్నాయి పైన. ఆలయ శిఖరం మీద బాలరామాయణ గాథను తెలిపే బొమ్మలు చూడొచ్చు. అద్దాల మందిరం ఈ ఆలయానికి ఉన్న మరో ప్రత్యేకత. ఆ అద్దాల్లోంచి అక్కడ కొలువైన శ్రీరాముణ్ణి చూడగలగడం అనిర్వచనీయమైన ఆనందం. మండపం చుట్టూ ఉన్న గోడల మీద రామాయణ గాథ కళ్లకు కట్టినట్లుగా కనిపిస్తుంది. ఎదురుగా శ్రీరామ పుష్కరిణి ఉంది. అదంతా అప్పటి శిల్పుల ప్రతిభ అని మనం గర్వంగా చెప్పుకోవాలి అన్నారు.
పుష్కరిణి గురించి రాగానే మైథిలికి చప్పున ఆ ఉత్తరంలోని ఓ చిన్న వాక్యం గుర్తుకొచ్చింది. అక్కడున్న మరో వ్యక్తి భద్రాచలంలో చేసే పద్ధతిలోనే మన ఊరు ఆలయంలోనూ రాములవారి కళ్యాణం జరుపుతారు. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మంచి ముత్యాల తలంబ్రాలను, పట్టుబట్టలను బహూకరిస్తారు అని చెప్పారు. జీవితమనే ప్రయాణంలో పెరిగిన వేగం వలన ఇప్పుడు రామకోటి రాసేవారి సంఖ్య తగ్గిందే కాని పూర్తిగా కనుమరుగు కాలేదు. మీ పెద్దవాళ్లు చేసిన పుణ్యఫలం పిల్లలకి లభిస్తుందనడానికి నిదర్శనం నువ్వు తల్లి. పైగా మీ ఇద్దరి పేర్లు కూడా సీతారాములవే అవడం కూడా విశేషమే. ముందు ఆ మూటను రాములవారి పాదాల చెంత పెట్టించి పూజ చేయమందాం అన్నారు. మీ దంపతులిద్దరూ అది ఇలా ఇవ్వండి అన్నారు పూజారి. ఆ మూటను అందించారిద్దరూ. రాములవారి పాదాల చెంత పెట్టి పూజ చేసేసి తిరిగి వాళ్ల చేతిలోనే పెట్టి ఆశీర్వదించారు. ప్రసాదాలు తీసుకుని అందరూ బయటకొచ్చారు. అంకుల్, నేను ఈ పుస్తకాలని ఇక్కడ ఈ పుష్కరిణిలోనే కలిపేస్తాను అంది. సరే అమ్మా, అలాగే కాని అన్నారు. అందరూ కలిసి జాగ్రత్తగా వాటిని పుష్కరిణిలో వదిలిపెట్టారు. మీరు వెళుతూ ఉండండి, నేను కొంచెంసేపు కూర్చునొస్తాను అంది మైథిలి. సాకేత్కు అర్థమైంది, మైథిలి కాసేపు ఏకాంతంగా ఉండాలని అనుకుంటోంది. సరే, మేము ఆ గోపురం ఎక్కుతాం, అక్కడ వ్యూ బావుంటుందిట అంటూ పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయాడు. ఆయనకు కూడా అర్థమైంది. సరే అమ్మా, మేమింటికి వెళ్ళిపోతాం, మీరు త్వరగా వచ్చేయండి అని వాళ్ళు వెళ్ళిపోయారు. పుష్కరిణి మెట్ల మీద మైథిలి కూర్చుంది. నీళ్లవైపు చూస్తోంది. చేతిలో నలిగి ఛిద్రమైన కాగితం పట్టుకుంది. రాముడంటే భద్రాచలమే కాదు, మా ఊరు రాముడు కూడా గొప్పే. ఉక్రోషంతో ఎర్రగా అయిన సీత మాటలకి నవ్వి, ఇప్పుడు కాదన్నానా అని నవ్వాడు శాస్త్రులు. మాస్టారు, మన సీతమ్మకి ఓ అబ్బాయిని చూశాను, ఈడు జోడు బావుంటుంది. ఇదిగో సంబంధం వివరాలు. అబ్బాయి భద్రాచలంలో స్కూల్ మాస్టారు, పెద్ద బాదరబందీలు లేవు. ఇహ ఆ పైన మీ ఇష్టం, అళ్ళో పుళ్ళో అంటూ ఇద్దరూ హాయిగా ఉంటారు అని తనకి నచ్చింది అని నర్మగర్భంగా చెప్పేశాడు శాస్త్రులు. అయ్యో, నువ్వు చూశాక ఇంకా వంకలు పెడతానా? అలాగే కానిచ్చేద్దాం. ఊయల బల్ల మీద కూర్చున్న సీత ఆ మాటలు వింది. కాని ఆ ముఖంలో ఏ భావమూ లేదు. ఏదో మనసులో మెదిలి తటాలున బల్ల దిగి వంటింటి వైపు నడిచి, అమ్మా నేను గుడికెళ్తున్నాను అని ఇంట్లోంచి బయటకొచ్చి రెండు వీధుల అవతల ఉన్న కోదండరాముడి గుడికి వెళ్ళింది. కాని లోపలికి వెళ్ళలేదు.
గుడి ఎదురుగా ఉన్న శ్రీరామ పుష్కరిణి పావంచాల మీద కూర్చుని ఏదో ఆలోచిస్తూ నీళ్లవైపు చూస్తూ ఉండిపోయింది. అలా ఎంతసేపు గడిచిందో తెలియదు. చిన్న చెల్లెలు ఒగరుస్తూ వచ్చి, ఒసే సీతక్క, అమ్మ పిలుస్తుందే అంది. సరే పద అంటూ లేచింది. ముందుకు నడుస్తున్నదల్లా ఒక్కసారి వెనక్కి చూసింది. అంతే, మరిహ వెనక్కి తిరగలేదు సీత. తరువాతేముంది, మామూలే. ఆ వేసంగిలో సీతా కళ్యాణం కాస్త జగన్నాథంతో జరిగిపోయింది. విచిత్రమేమంటే పుట్టింటికి ఎన్నిసార్లు వెళ్ళినా కోదండరాముని దర్శనం మటుకు చేసుకోలేదు. ఆ తరువాత తల్లి తండ్రి పోవడంతో ఆ ఊరితో ఆమెకి బంధం తెగిపోయింది. ఏళ్లు గడిచాయి. సీత కాస్త సీతమ్మ నుంచి ఆ తరువాత సీతమ్మ అయింది. ఆ మనసులో ఏముందో తెలియదు. నిజంగా తెగిపోయే బంధమేనా ఊరితో? ఏమో. శిథిలావస్థలో పై వాక్యాల కొట్టివేతతో ఉన్న ఉత్తరాన్ని మరోసారి చదువుకుంది. కారణాలు తెలియనితనం. పెళ్లి భద్రాచలవాసితో అయింది. ధర్మబంధానికి దైవ నిర్ణయానికి తలవంచాను. ఆ రెండు వాక్యాలు చాలు. అందులోనే చాలా అర్థమైంది. ఏదీ విడమర్చి చెప్పనవసరం లేదు. అయినా తనకు కనిపించిన ఉత్తరం సీతామహాలక్ష్మి పర్సనల్, దాని గురించి చర్చించే అధికారం లేదు. పైగా ఈ లోకంలో లేని మనిషి గురించిన అనుభూతులు అనుభవాలు అస్సలు బయటపెట్టకూడదు అనుకుంటూ చేతిలో ఉన్న ఆ ఉత్తరాన్ని ఆ పుష్కరిణిలో కలిపేసింది. హమ్మయ్య, ఇప్పుడు కొండంత భారం తగ్గింది అని ఉత్సాహంగా తన కోసం ఎదురు చూస్తున్న భర్త పిల్లల వైపుకి వెళ్ళింది. ఆ రోజు మైథిలి ఫోన్లో మాట్లాడింది. భద్రాచలంలో తాతగారైన జగన్నాథరావు ఇల్లు కొనుక్కున్న వ్యక్తి. వాళ్ళు ఈ మధ్య ఇల్లు రిపేర్ చేయిస్తుంటే అటకపైన పసుపు మూటలో కట్టిన ఈ రామకోటి పుస్తకాలు కనపడ్డాయట. జగన్నాథరావు కొడుకు చంద్రశేఖర్ చిన్ననాటి స్నేహితుడు ద్వారా నెంబర్ తీసుకుని ఫోన్ చేసి చెప్పడం, వాళ్ళు అప్పుడే యుఎస్ కొడుకు దగ్గరకు వెళ్లడంతో చంద్రశేఖర్ ఆ పనిని కూతురికి ఒప్పచెప్పాడు. అదే కాదు, తల్లి అంత భద్రాచలంలో ఉండి కూడా ఆ పుస్తకాలు అక్కడ ఇవ్వకపోవడం, ఆవిడ పుట్టింటి ఊర్లో ఉన్న కోదండరాముడి గుళ్ళోనే ఇవ్వాలని కోరిక ఉన్నా ఎందుకో ఆవిడ ఒక్కనాడు కూడా అడగలేదు. అందుకే తన తాతగారు కొనుక్కున్న ఇంటి వాళ్లతో మాట్లాడితే వాళ్ళు దగ్గర బంధువులే అని తెలియడంతో కూతుర్ని నిశ్చింతగా వెళ్ళమని చెప్పాడు. తల్లి పేరు పెట్టుకున్న కూతురి ద్వారా ఆ పుణ్యకార్యం చేయించాలని, అందుకు తగ్గ అన్ని ఏర్పాట్లు చేయమని వాళ్ళని కోరాడు. ఇలా చేస్తే పైలోకంలో ఉన్న తల్లి ఆత్మ సంతోషిస్తుందని చంద్రశేఖర్ భావించాడు.
కోనేటిలోకి చూస్తున్న మైథిలికి పట్టులంగా జడకుచ్చులతో ముగ్ధలా ఉన్న 16 ఏళ్ల సీతతో పక్కన మురళి వాయించే పేరు తెలియని రూపం మసకగా మసకగా కనిపించింది. ఇంతలో దాన్ని తోసుకుంటూ జబర్దస్తీగా సీత భుజం చుట్టూ చేతులు వేసి నడిపించుకుంటూ వెళ్ళిపోతున్న జగన్నాథం వెళుతున్నదల్లా వెనుదిరిగి తన మనసులోని కోరికను తెలుసుకుని తీర్చిన మైథిలి వైపు చూసి హాయిగా నవ్వుకుంటూ వెళ్ళిపోయింది. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.